ఇదొక్కటి, ఇది కొంపలు ముంచడానికి ఇంట్లోకి వచ్చి ఎలగడ పెడుతుంది. ఇది దీన్ని దీన్ని నిలగొట్టాలి, అసలైంది దీన్ని నిలగొట్టాలి, దీన్ని నిలగొట్టాలి, దీన్ని నిలగొట్టాలి, దీన్ని నిలగొట్టాలి, దీన్ని నిలగొట్టాలి. రా బిడ్డ, ఈ రాత్రి ఈరోజు నీ పని అయిపోతుంది. గణేష్ గడింది ఇంకా అత్తలేడు. ఏందే నన్ను చంపుతారా? ఇప్పుడు చూద్దాం ఎవరిని ఎవరు చంపుతారో చూద్దాం. మీ ప్లాన్ మీకే రివర్స్ కొట్టి మీతో ఒక్క ఆట ఆడుకుంటా బిడ్డ. ఎటు వినవు నాని, నీ గురించి ఎంతసేపు నేను చూడబట్టి.
ఎందుకమ్మా, ఏమైంది?
అరే నాని, ఇలా నన్ను చంపుతామని ప్లాన్ వేసిండ్రు వాళ్ళు.
ఏంది సంపద ప్లాన్ వేసిర్రా? సంపద కచ్చిరంటే అలా బతకనియద్దమ్మా.
అదేరా నాని, నాకైతే ఏమర్థమైతే లేదు. నాకైతే అలా మీ ముఖం మీద బండెత్తే చంపబుద్ధి అవుతుందిరా.
అమ్మా, మనం ఇక లేట్ చేయొద్దు, ఈ విషయం గురించి అన్నకి చెప్పాలి.
నమ్మర్రా నాని, మనం అంటే కోపమేనా. మనం ఆడిపోయి గట్లా గిట్లా అంటే ఆడస్సలు నమ్మనే నమ్మడు. అన్ని అబద్ధాలు పుట్టించిర్రు అంటాడు, అన్ని అట్లా ముడేసిర్రు మరి.
అయ్యో, అది కూడా కరెక్టే. మరి ఎట్లా అమ్మా, ఏం చేసుడు?
అరే నాని, అలా గురించి అన్నకు నిజం తెలవాలన్నా, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలన్నా ఒక్కటే దారి ఉందిరా.
దారుందా? ఏంటిదమ్మా, ఏం దారది?
అయితే అసంతా ఇయ్యాల నన్ను చంపడానికి నా రూములకు వత్తది.
ఈరోజు వస్తుందా? నీకెట్లా తెలుసమ్మా ఈరోజు సంపదానికి వస్తుందా అని?
ఎట్లా తెలుసు అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకోగా నేను నిన్న నా ముఖం మీద మెత్తబెట్టి చంపుతారట.
అవునా? రాని, మన ఇద్దరం కలిసి దాని మీద మెత్తబట్టి చంపుదాం.
అట్లా వేయడం వల్ల మనకేం లాభం రా? అన్న ఇంకా పగబడతాడు, జన్మలో మనతోటి మాట్లాడాడు.
ఎట్లమ్మా మరి అలా అట్నే వేసి పెడితే నాడది, ఏం చేద్దాం చెప్పు?
ఏం చేసినా మనం ఆలోచించి చేయాలి, వాళ్ళ లెక్క మనం ఆవేశపడు కాదు. ఏం చేయాలంటే ఇవాళ నన్ను అది చంపడానికి వత్తది, నువ్వు కిటికీ కాడుండి ఈడేది, సరేనా?
మస్తుందమ్మా ఐడియా. ఈ వీడియో అన్న గురించి ఇంట్లో నుండి ఎలగొడడం వల్లని.
ఇది నా ఐడియా. నువ్వు అట్లా చేసినప్పుడు అలా గింత కూడా డౌట్ రావద్దు. వాళ్ళకిన డౌట్ వచ్చిందో తర్వాత మనం ఏం ప్లాన్ చేసినా వాళ్ళు ఒక కంచె కనిపెట్టుకుంటూనే ఉంటారు.
సరే అమ్మా, ఏం డౌట్ రాకుండా నేను చూసుకుంటా.
సరే నాని, ఈ విషయం మనం మాట్లాడుకున్నట్టు వాళ్ళ విషయం మనకు తెలియనట్టు ఇట్లనే ఉండాలి.
సరే అక్క, పడుకోపో. మా అత్తమ్మని మంచిగా చూసుకో, సరేనా?
సరే చెల్లె, చూసుకుంటా. నువ్వేం టెన్షన్ పడకు సాగరు, అప్పుడప్పుడు గట్లనే జరుగుతుంది, కామన్ అది.
సరే వదినా, నువ్వు నిద్ర పోకపోయినా పర్లేదు కానీ అమ్మని మాత్రం మంచిగా చూసుకో, సరేనా?
చూసుకుంటా సాగరు, చూసుకుంటా.
ఏమైంది అత్తమ్మ, ఈరోజు తొందరగా పడుకోలేదేంటి?
ఏందో ఏమోనే, ఇలా నిద్రనత్తలేదు ఎందుకు?
ఎట్లత్తది, పోయే ముందు ఎవరికి రాదు కదా.
ఏమైందే, ఏదో ఆలోచిస్తున్నావు?
ఏం లేదత్తమ్మా, ఎప్పట్లాగానే లైటు ఆన్లోనే ఉంచమంటావా ఆఫ్ చేయమంటావా?
ఏ అద్దద్దు, ఆపేయకు, ఉండని.
సరే అత్తమ్మ.
అబ్బా, చూసి చూసి మెడలు గుంజుతున్నాయి, నేను కూడా వండుకుంటా ఇక.
పడుకుంటున్నావా? పడుకో పడుకో. ఏందిది, పాము లెక్క మిసులుతూనే ఉంది, పడుకుంటాం లేదు. అమ్మో, ఇది చెద్దరు కప్పుకున్నది, ఇప్పుడు దీని ముఖం ఎటుందబ్బా? కాళ్ళు అయితే ముఖం అటుందన్నమాట. సారీ అత్తమ్మ, పైనైనా మంచిగుండు సరేనా? నన్నే పొట్టు పొట్టు కొడతావా అని ఈ వసంత అంటే ఏంటిదో పైకి పోయినాక తెలుస్తుంది. సావే సావ్ సావ్, ఈ వసంత అంటే ఏంటిదో పైకి పోయినాక తెలుస్తుంది. నువ్వు పోయినాక నా చెల్లె హ్యాపీగా ఉంటుంది. సావే సావ్.
అమ్మా,
రేపటి నుంచి మాకు ఎటువంటి బాధ ఉండదు ఇక. మీ కొడుకు నీ కంచెలు మా వైపు దింపుకొని సంతోషంగా ఉంటాం మేము. నువ్వు సావే సావ్ సావ్.
ఏం చేస్తున్నావు అమ్మా?
అరే నాని, అట్లా రారా.
ఇవాళ నీ పని అయింది ఆవు.
ఏందే నన్ను చంపుతావా? అంత ధైర్యం వచ్చిందా నీకు?
అమ్మా అమ్మా అమ్మా, ఏం ప్లాన్ చేసిరే? మామనే చంపాలని చూస్తారా? ఈరోజు మీ పని కాతం.
అమ్మా ఏందమ్మా ఇది గిట్ల చేస్తుంది? కొంపై యాక్టింగ్ చేస్తుంది ఏంది?
యాక్టింగ్ కాదురా, దీనికి దమ్ము రోగం ఉన్నట్టుంది, పొయ్యి తీసుకురాపో.
ఆ సరే అమ్మా.
నువ్వు నా మీద ఉన్న కుట్రకు నీకు నీళ్ళు ఇయ్యాలని లేదే, నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే నువ్వు చస్తావని నాకు తెలుసు. కానీ నేను అంత పాపాత్మురాలను కాదే.
ఇగో అమ్మా వాటర్.
పోయిందా పోయిందా నీ దమ్ము రోగం? అసలు ఎందుకే నా మీద అంత పగబట్టిండ్రు? మిమ్మల్ని కొట్టిన్నా, మిమ్మల్ని తిట్టిన్నా, నన్ను చూస్తే కంట్లో పెట్టుకుంటుండ్రు ఎందుకే? మిమ్మల్ని ఒక కన్న బిడ్డ లెక్క చూసుకున్నా, అంత మంచిగా చూసుకోగా కూడా నన్ను చంపుతాను ప్లాన్ చేస్తుండ్రు ఎందుకు? ఎందుకే? మీ గుణాలే అంతనా? అత్తని ఒక తల్లి లెక్క చూసుకోవచ్చు కదా, మీ తల్లులైతే మీరు అట్లే చేస్తారా?
అమ్మా ఈమెతోటి ఏందమ్మా మాటలు? సగ అన్నకి చెప్తాంపా, ఇట్ల నుంచి పంపిస్తాడు.
అత్తమ్మని బాధ్యతమ్మ, నీ కాడ మొక్తా అత్తమ్మ, అద్దత్తమ్మ. ఈ కంచెలు మంచుకుంటాం అత్తమ్మ, మా చెల్లెకు కూడా మారమని చెప్తా అత్తమ్మ. నేను ఈ కంచెలు నిన్ను కూడా మంచి చేసుకుంటాం అత్తమ్మ, చెప్పొద్దని చెప్పత్తమ్మ.
ఏ ఆపో, మీరు చేసుకున్న పిలాను నాకు తెలకపోతే ఇదివరకు ఏమైపోతుంటే.
అత్తమ్మ సారీ అత్తమ్మ, మమ్మల్ని క్షమించత్తమ్మ, మా ఇజ్జత్ పోతా అత్తమ్మ. ఈ విషయం బయట తెలిస్తే మమ్మల్ని సాగర్ చంపేస్తాడు. ఇక మా తమ్మునికి పిల్లలు కూడా ఇయ్యరు, మాకు పది మందిలో తిరగడానికి ముఖం ఉండదు. బాంచన అత్తమ్మ, కాలు మొక్తా అత్తమ్మ, బయట చెప్పకుర్రు అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, దండం పెడతా.
ఆహా అట్లనా? ఫస్ట్ తెలియదా మరి నీకు? అమ్మా అన్నని విడాలా?
అమ్మో గణేషుని దండం పెడతా గణేషు, చెప్పకు గణేషు, ఈ కంచెలు మంచిగా ఉంటాం, అమ్మను కూడా మంచిగా చూసుకుంటాం, ఇంట్లో మారుతాం ఈ బాంచన గణేషు, ఎవ్వరికి చెప్పకుర్రి, అన్నకైతే అస్సలు చెప్పకు బాంచన, కాలు మొక్తా, మంచిగా ఉంటాం, మీ మారుతాం మేము. ఇక
అమ్మా ఏమంటావు, అన్నని రమ్మనల్లా?
అరే నాని నువ్వు ఆగు. ఏ మీ చెల్లె దగ్గరికి పోయి మీ చెల్లెని ఒక్కదాన్ని పట్టుకుని రాపో.
అమ్మా ఏమైంది? అన్నకి చెప్దాం, మళ్ళా ఛాయిస్ రాదు.
అద్దురా నాని, ఈ విషయం అన్నకు తెలితే ఇలా చంపి పారేస్తాడు. ఇది ఒకసారి క్షమించుదాం, మళ్ళొక్కసారి అట్ట చెప్తే ఇలా చంపి పారేద్దాం, ఏదైతుంది.
అమ్మా ఇలాంటి విషయాలు అయితే మంచిదమ్మా, దాయద్దు.
అద్దురా నాని, అన్ని ఆలోచన చెప్తున్నా, ఇది ఒక్కసారి యుద్ధం, మళ్ళొక్కసారి అట్లని చెప్తే ఏదైతుంది. ఈడి అయితే నువ్వు అట్లే పెట్టు. ఓ అన్ని నంగనైతే విషయాలు కట్టినారు. గింత పడితే గింత లేరు, చిన్న పిల్లలకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు.
ఇప్పుడు చెల్లె చెల్లె అని పిలిస్తే సాగర్లు ఎత్తే ఏమనుకుంటాడో. అమ్మో ఇప్పుడు ఎట్లా?
అమ్మో అమ్మో, చెల్లే చెల్లే, ఛీ, లేత్తలేదుగా. చెల్లే చెల్లే, నా వయసు నాకే వినిపిత్తలేదు, చెల్లెకేం వినపడుతుంది? అమ్మో, చెల్లే చెల్లే, అయ్యో దీనికి ఎంత పిలిచినా వినపడతలేనట్టుందిగా. చెల్లే ఉన్నవానే? ఓ జాను.
అమ్మో అక్కనే మళ్ళేమైందో? ఏమైంది అక్క, పని అయిపోయిందా?
సాగర్ ఉన్నాడు, ఆగు.
సాగర్ పడుకున్నాడు, చెప్పు పని అయిపోయిందా?
అయిపోలే,
అగు అక్క ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు?
అయిపోయింది, మన పని అయిపోయింది చెల్లె.
అమ్మో ఏమైందక్క, ఏం పని అయిపోయింది?
నిన్ను మీ అత్తమ్మ రమ్మంటుంది దా.
ఏంది మా అత్తమ్మ రమ్మంటుందా? నన్నెందుకు రమ్మంటది?
చెప్తుందా ఎందుకు రమ్మంటుందో
చెప్పే ఎందుకు రమ్మన్నది?
దా చెప్తుందా.
నమస్తే, అంత బాగేనా?
అక్క నన్నెందుకు రమ్మన్నవే?
మీ అక్కకు నేనే చెప్పినా నిన్ను తీసుకురమ్మని, నీతోటి పని పడ్డది.
నాతోటి పనా? నాతోనేం అవసరం?
నీతోటే పని, ఇదంతా చేసింది నువ్వే కదా, మీ అక్కని ఇంతవరకు తీసుకొచ్చింది నువ్వే కదా.
అసలేం పని, నేనేం చేసినా నాకేం అర్థమైతలేదు. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అత్తమ్మ నిల్వ లేకుండా నువ్వు అని అంటున్నావా? ఇక నుండి అత్త దాగు, నువ్వేం చేయలేవా? నీకేం తెలియదా? మీరిద్దరు కలిసి పొద్దున నన్ను ఏం చేస్తానని మాట్లాడుకున్నారు మీరు?
ఓయమ్మో, మేము పొద్దున్న మాట్లాడుకున్న విషయం విన్నదైంది. అయినా నేను చూసినా కదా, అయినా ఎక్కడి నుంచి వెళ్ళింటది?
ఏమైంది ఏమైంది మాటలు ఎత్తలేవు. నన్ను ఏం చేద్దామని అనుకున్నారు? నన్ను చంపేస్తా అనుకున్నారు కదా.
ఆ మాకేం అవసరం, నిన్ను చంపేస్తే మాకేమత్తది?
ఆహా గట్లనా బావా, అత్తమ్మ గుండె నొప్పి లేచింది, అక్క నేను గిట్ల గిట్ల ఒత్తడం వల్ల అత్తమ్మ బతికింది అని అన్నది వాళ్ళు.
అబ్బా డౌట్ లేదు, ఖచ్చితంగా విన్నది.
నేను ఎన్లేను అనుకుంటుండ్రా? మీరు ఏమేం చేస్తుండ్రో ఏమేం మాట్లాడుకుంటుర్రో ప్రతి క్షణం నేను కనిపెట్టుకుంటూనే వస్తున్నా.
ఎందుకే ఎందుకే నన్ను చంపాలనుకుంటుండ్రు? ఎందుకే నా మీద అంత పగబట్టిండ్రు? మీకు ఏమన్యాయం చేసినా అని మిమ్మల్ని మంచిగా చూసుకుంటలేనా? మీ అమ్మ లెక్క చూసుకోవచ్చు కదా. మీ అమ్మ ఒకటి నేను ఒకట? పోనీ మీ అమ్మ లెక్క చూసుకోకున్నా అత్త లెక్కన చూసుకుంటే ఏమైంది? నన్ను చంపి ఏం సాధించుకుంటాను చూస్తుర్రు మీరు? మీ పనులు అడ్డం వస్తున్నా, మీరు తినుట్లు అడ్డం వస్తున్నా, మీరు ఏం చేయడానికి పోతుండ్రు, మీరు తినడానికి పోతుండ్రు, తిరగడానికి పోతుండ్రు. ఎన్నడన్నా అద్దననా పోయిరని అనుకున్నా కదా, అలాంటప్పుడు నా మీద ఎందుకు పగబట్టిండ్రు? నేనేం చెప్తున్నా మిమ్మల్ని? అంత మంచిగా ఉన్నా కదా, ఈ ఆస్తి అంతా మీకే ఇస్తాను అంటున్నా కదా. నేనేమన్నా పేనాడు కట్టకపోతానా? నేనేమన్నా తింటానా? ఎందుకే మీరు ఇట్లా చేస్తుండ్రు? అసలు మీ అక్కని ఎందుకు తీసుకొచ్చినావు? ఏమని తీసుకొచ్చినావు? అక్క నా కడుపు నొత్తుంది, నా కాళ్ళు గుంజుతున్నాయి, నాకు పానం హుషారు లేదు, నాకు పని చేసి పెడుతురా అని తీసుకొచ్చినావు. తీసుకొచ్చి ఏం చేసినావు? ట్రైనింగ్ ఇస్తున్నావు అక్కకు. అక్క దీన్ని ఎట్లా చేద్దాం, దీన్ని ఎట్లా కొడదాం, దీన్ని అయితే ఎట్లా తప్పించుకుందాం అని ప్లాన్ వేసి నన్ను చంపడానికి తీసుకొచ్చినావా? అంత ధైర్యమానే నీకు?
అసలు ఏం మాట్లాడుతున్నావు? నిన్నెందుకు చంపుతాం? ఎందుకు మా మీద నిందలు పుట్టిస్తున్నావు అట్లా?
ఆహా, మీరు మంచోళ్ళు, నేను చెడ్డదాన్ని, నేను మీ మీద నిందలు పెడుతున్నా.
అవును మరి నిందలు పెడుతున్నావు. నేను చంపడం మాకేం అవసరం? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావే? నువ్వు చంపని చెప్పలే? నువ్వు చంపని చెప్పింది అవద్దామా? అది మెత్తన మీద పెట్టి చంపమైంది అవద్దామా? గణేష్ చూసింది అవద్దామా? ఇప్పుడు రుజువు చెప్పి అన్నా.
అవును మరి నువ్వు మా మీద అబద్ధాలు పుట్టిస్తున్నావు. మా అక్క నీ మీద మెత్తబెట్టి వచ్చేటప్పుడు గని చూసిండా? మరి ప్రూఫ్ ఏది గని చూసినప్పుడు?
మాకు తెలిసే మీరు కిందిది మీద మీది కిందేసి బొంకులు బొంకుతారా అని మా ఐడల మీద మేము ఉన్నాం. అంత పిచ్చలమేం కాదు. అరే నాని, దానికంటే వీడియో చూపించురా, ప్రూఫ్ కావాలట. చాలా వీడియో చాలా. ఇదొక్కటి, ఇది కొంపలు ముంచడానికి ఇంట్లోకి వచ్చి ఎలగడ పెడుతుంది ఇది. దీన్ని దీన్ని నిలగొట్టాలి, అసలైంది దీన్ని నిలగొట్టాలి, దీన్ని నిలగొట్టాలి, దీన్ని నిలగొట్టాలి, దీన్ని నిలగొట్టాలి, దీన్ని నిలగొట్టాలి. పెగ్గినటని బతికిపోతున్నవే, లేకపోతే నిన్ను. మొయ్ నోరు మొయ్.
అమ్మా నాకెందుకో కరెక్ట్ అనిపిస్తలే అమ్మా, వీళ్ళు ఎంత చెప్పినా మారరు.
అబ్బా వద్దు గణేష్ అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, అద్దత్తమ్మ, మళ్ళీ ఇంకోసారి అట్లా అస్సలకి వేయమత్తమ్మ, ఏదో బుద్ధి లేక అట్లా చేసినాం అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ. సాగర్కి చెప్పకు, సాగర్కి చెప్తే చంపేస్తాడు, ప్లీజ్ అత్తమ్మ. అద్దత్తమ్మ, ఈ కొంచెం మంచిగా ఉంటాం, మంచిగా చూసుకుంటాం, ఎటువంటి గొడవలు కావు, నవ్వని కూడా మంచిగా చూస్తాం అత్తమ్మ. అద్దత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, చెప్పదత్తమ్మ, నా కడుపులో పాప గురించి అన్న ఆలోచించత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ.
లేరే, నేను కూడా నీ గురించి ఆలోచిస్తలేనే, నీ కడుపులున్న పాప గురించి ఆలోచిస్తున్నా. మళ్ళొక్కసారి ఇట్లా పిచ్చి పిచ్చి డ్రామాలు వేసిండ్రు అనుకో, ఈ ఈడియాని సాగర్కు చూయించి టౌన్ దాకా పోతుంది, జైలు దాకా పోతుంది. మంచిగా ఆలోచించుకొని ఉండుర్రి.
సరే అత్తమ్మ, ఇక నుంచి మంచిగా ఉంటాం, నువ్వే చూస్తావుగా.
ఇదిగో మీ ఇద్దరికి ఇదే లాస్ట్ ఛాయిస్, ఇంకోసారి ఇట్లా వేసిరా అనుకో ఈ వీడియో అన్నకి చూపిస్తా.
చూడు గణేషు, ఇక నుంచి మంచిగా ఉంటాం, మంచిగా లేకపోతే ఆ వీడియో ఎవరికైనా చూపించు, సరేనా?
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారుర్రి.
ఇగో సాగర్కు నా మీద ఎంత పగ పెంచిర్రో అంత ప్రేమ పెంచుర్రి. అట్లయితేనే మిమ్మల్ని క్షమిస్తా, లేకపోతేనా మిమ్మల్ని ఇద్దరిని వదిలిపెట్టేయలేదు.
సరే అత్తమ్మ.
సరే అత్తమ్మ.
పో నువ్వు నడు. ఏ నువ్వు వండుకోయే.
అందరు ఎదురు చూసింది ఈ రోజు కోసమే. వాళ్ళైతే దొరికేసారు. తప్పు చేద్దామని చెప్పి అనుకున్న వాళ్ళు ఏదో ఒక రోజు పక్కా దొరకాల్సిందే. ఇక వీళ్ళైతే పట్టుబడ్డారు. చూద్దాం నెక్స్ట్ ఏమవుతుంది అన్నది. మొన్న సండే వీడియో ఎందుకు పెట్టలేమంటే జాను వదినకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం నిల్చుందామంటేనే నిల్చోలేకపోతుంది. అట్లా ఆ సిచ్యువేషన్ ఉన్నది కాబట్టి మేము మొన్న తీయలేకపోయినాం. మేమైతే ఏం ఫోర్స్ చేస్తలేం, దా వీడియో తీద్దాం టైంకి అందించాలి అని చెప్పి ఏం ఫోర్స్ చేస్తలేం. ఎందుకంటే ఆమె సేఫ్టీ కూడా మనం చూసుకోవాలి కదా. డెలివరీకి టైంకి వచ్చిన వాళ్ళు, అలాగే ఇట్లా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఎనిమిది నెలల్లో తొమ్మిది నెలల్లో చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి మేము కూడా ఆలోచిస్తున్నాం. ఇక జానువదిన ఎప్పుడైతే అంటదో రండి వీడియో తీద్దాం రండి అని చెప్పి ఎప్పుడైతే అంటదో అప్పుడే వీడియో తీస్తున్నాం. జర మీరు కూడా అర్థం చేసుకోండి. ఒకరోజు అటు ఇటు అయినా కానీ కోపంకి రాకండి, ఓకేనా? ఇక వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.